నాసిరకమైన బ్రిడ్జి నిర్మించి ప్రజల ప్రాణాలు తీయొద్దని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈరోజు కర్నూలు ఉల్చాల ప్రధాన రహదారిలో వాగు దగ్గర నిర్మిస్తున్న బ్రిడ్జి నిర్మాణ పనులను పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ ఈ బ్రిడ్జి నిర్మాణం కోసం గ్రామ ప్రజలు అనేక పోరాటాలు చేసి సాధించుకున్నారన్నారు. కానీ అలాంటి బ్రిడ్జి నిర్మాణ పనులు నాసిరకంగా జరుగుతున్నాయని ఆరోపించారు. పరిశీలన బృందంలో డివైఎఫ్ఐ మండల కార్యదర్శి ప్రకాష్, గ్రామ నాయకులు అంజి, విశ్వనాథ్, రాము, సుధాకర్, రఘువరన్, హరి, మద్దిలేటి పాల్గొన్నారు.
యూజ్ చేస్తున్నారు. దాంతోపాటు ఇసుక కూడా చాలా క్వాలిటీగా ఉన్నటువంటి ఇసుక కాకుండా మామూలుగా జనరల్గా వర్షాన్ని కొట్టుకొచ్చినటువంటి ఇసుక లాగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం ఇటు చూస్తే అంతా నిన్న పడినటువంటి చిన్న వర్షానికే ఇసుక అంతా పైకి తేలింది. అంటే మనము సిమెంట్ కూడా ఏ రకంగా యూజ్ చేస్తున్నారు అనేటువంటిది అర్థం చేసుకోవచ్చు. మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నది ఏమంటే, ప్రభుత్వానికి ప్రజలపైన జాలి కలిగి, లేదంటే ప్రజలపైన ఏదో ప్రేమతో ఈ బ్రిడ్జి నిర్మాణాలు చేపట్టడం అనేటువంటి జరుగుతున్నటువంటిది కాదు. 4-5 సంవత్సరాల నుంచి ప్రజలు చాలా తీవ్రంగా పోరాటం చేస్తే కింది స్థాయి అధికారుల నుంచి పై స్థాయి అధికారి వరకు వినతి పత్రాలు, అట్లాగే ప్రభుత్వ ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు, అనేక పోరాటాలు చేసిన ఫలితంగా వచ్చినటువంటి డబ్బులు ఈ బ్రిడ్జి నిర్మాణానికి. కాబట్టి అవి ఇప్పటికే మేము ఇక్కడ సైట్ ఇంజనీర్ సురేష్ గారు ఇక్కడ ఉన్నారు, ఆయనతో మాట్లాడుతున్నాము. అంటే ఇట్లా 8 mm కడ్డీ అనేటువంటిది యూజ్ చేయడం అనేటువంటిది కరెక్టేనా అని చెప్పేసి అని అడిగితే, ఇప్పుడు ఇచ్చినటువంటి డబ్బులకి, వీడికి వచ్చినటువంటి డబ్బులకి అంతకంటే ఎక్కువ మేము వాడలేము. ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలంటే కనీసం 7-8 కోట్లు ఖర్చు అవుతుంది. కానీ ప్రభుత్వం ఇచ్చింది 1,95,00,000 రూపాయలు మాత్రమే. ఆ 1,95,00,000 రూపాయలకి ఇంతకంటే క్వాలిటీ, ఇంతకంటే కట్టి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, పెట్టేటువంటి పరిస్థితి లేదని చెప్పి చెప్తున్నాడు. ప్రభుత్వం నిజంగా అంటే ప్రజలకు రక్షణ కల్పించడం కోసము, ప్రజలకు సరైన